నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. ప్రభు నామానికి మహిమ కలుగును గాక. ఉదయకాలమే మనం దేవుని మాటలు తప్పకుండా ధ్యానించాలి. దేవుని మాటలు ధ్యానించకుండా వేరే పని ఏది కూడా నువ్వు ముట్టకూడదు. ఎందుకంటే ఏదైనా ఆయన తర్వాతే, ఏదైనా ఆయన ధ్యానించిన తర్వాతే, ఆయన నామంలో ప్రార్థించిన తర్వాతే మనం చేసినప్పుడు మనం వెళ్ళే మార్గం సరళం చేయబడుతుంది. నువ్వు చేయబూనుకున్న ప్రతి ప్రయత్నం సఫలం చేయబడుతుంది. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న అద్భుతమైన మాట 77వ కీర్తన 14వ వచనం. ఆశ్చర్యక్రియలు జరిగించు దేవుడవు నీవే. దేవునికి స్తుతి కలుగును గాక. అవునండి, ఆశ్చర్య కార్యములు చేసే దేవుడు ఆయన ఒక్కడే. ఎందుకంటే మన జీవితాన్ని ఫలభరితంగా మార్చే దేవుడు ఆయన, మన జీవితంలో గొప్ప కార్యములు చేసే దేవుడు ఆయన. ఇంకెవరున్నారండి? మనము ఏదైనా ఆయన వైపు చూసినప్పుడు తప్పకుండా ఆయన మన జీవితంలో అద్భుతం చేస్తాడు. ఎందుకంటే మనల్ని అన్ని విషయాలు నడిపించే దేవుడు ఆయన, ప్రతి కీడు తొలగించే దేవుడు ఆయన, ప్రతి శోధన కొట్టివేసే దేవుడు ఆయన. అందుకే ఆయన ఆశ్చర్యకార్యములు చేసే దేవుడు ఆయన. చూడండి, ఎర్ర సముద్రం దగ్గరికి ఐగుప్తు ప్రజలు వచ్చిన తర్వాత వాళ్ళందరూ భయపడ్డారు, కంగారు పడ్డారు, అధైర్యపడ్డారు. మోషేను భయంకరంగా మాట్లాడుతున్నారు. కానీ మోషే దేవుని వైపు చూస్తున్నాడు. ఎందుకంటే మోషేకు తెలుసు, ఇంతవరకు నడిపించిన దేవాదేవుడు ఇక్కడ కూడా ఆయన కార్యం చేస్తాడని మోషేకి తెలుసు. కాబట్టి మోషే ఎవ్వరి మాటలు పట్టించుకోరు. ఆ దేవుని వైపు చూస్తున్నాడు కాబట్టి ఆయన అక్కడ కార్యం జరిగించాడు. సముద్రాన్ని రెండు పాయలుగా చేశాడు. వీళ్ళంతా దేవుని వైపు చూడట్లేదు. వీళ్ళంతా మాట్లాడడం సరిపోయింది, సనగడం సరిపోయింది, తిట్టడం సరిపోయింది. ఈరోజు చాలా కుటుంబాల్లో ఏదన్నా సమస్య వచ్చినప్పుడు, ఇబ్బంది వచ్చినప్పుడు ఆశ్చర్య కార్యములు జరిగించే దేవాదేవుని చూడకపోవడం బట్టే నీ సమస్య నీకు సమస్యగానే ఉంటుంది, నీ దుఃఖం నీ దుఃఖంగానే ఉంటుంది, నీ పోరాటంలో నీకు విజయం లేదు. ఎందుకో తెలుసా? ఆయన వైపు చూడట్లేదు కాబట్టి. అందుకే మన కుటుంబాలు మన కరువులో, దుఃఖంలో, వేదనలో అలాగే మగ్గిపోతున్నాయి. కానీ ఉదయకాలం ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. దేవుని వైపు చూస్తే ఆయన తప్పకుండా నీ జీవితంలో ఆశ్చర్యక్రియలు చేస్తాడు. అక్కడ సముద్రం రెండు పాయలు అవుతుందని ఎవరు అనుకోలేదండి. అంటే సముద్రం రెండు పాయలు చేయగలడా ఆయన? అలా చేస్తాడా? అలా చేసే దేవుడు అయినా అని వాళ్ళు అనుకున్నారు. ఇక్కడ మార్గం ఎలాగా, ఇది అసంభవం కదా, ఇది అసాధ్యం కదా అనుకున్నారు. కానీ దేవునికి సమస్తము సాధ్యమని వాళ్ళకి తెలియదు. అందుకే మోషే దేవుని వైపు చూశాడు. సముద్రం అడుగు భాగంలోంచి మార్గం సృష్టించాడు. నీకు కూడా తప్పకుండా మార్గం చూపిస్తాడు. తప్పకుండా నీ కుటుంబంలో కార్యం చేస్తాడు. తప్పకుండా నీ కుటుంబంలో సమస్యను ఆయన పారదోలుతాడు. ఎప్పుడు? ఆయన వైపు చూడు. నువ్వు ఆయన వైపు చూస్తే సహాయం ఆయన దగ్గర నుంచి తప్పకుండా నీ కుటుంబంలో జరిగించబడుతుంది.
తప్పకుండా ఆశీర్వాదం కుమ్మరించబడుతుంది. తప్పకుండా ఆశ్చర్యకార్యములు నీ కుటుంబంలో జరిగిస్తాడండి. అవునండి, అందులో నో డౌట్. ఎందుకంటే ఆయన ఎన్నో చేశాడు, ఇంకా నీ కుటుంబంలో చేయబోతున్నాడు, చేస్తాడు కూడా. నమ్ము, నీ జీవితాన్ని వెలిగించి ఫలభరితంగా మార్చి నీ కుటుంబంలో ఆశ్చర్యకార్యములు జరిగించేది ఆయన. ఈ వాగ్దానం నీ జీవితంలో ఈరోజు ఆయన నెరవేర్చి ఈరోజంతయు ప్రభు నీకు తోడే ఉండి నడిపించునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, సర్వోన్నతుడా, నీకు స్తోత్రం. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు ఆశ్చర్యకార్యములు చేసే దేవుడు నీవేనని నీ వైపు చూచుటకై ప్రతి ఒక్కరికి మనసు కలిగించు. ఉదయకాలం మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డను దీవించు నాయన, ఆశీర్వదించు. జాబ్ లేని వారికి జాబ్ అనుగ్రహించు, వివాహం కాని వారికి వివాహం జరిగించు, గర్భఫలం లేని వారికి గర్భఫలం అనుగ్రహించు. స్కూల్కు కాలేజీకి వెళ్తున్న ప్రతి బిడ్డలకు తోడుగా ఉండు. ప్రతి సేవా పరిచయని దీవించు, ప్రతి సేవకుని దీవించు. అన్ని విషయాలు నీ బిడ్డలందరినీ కాపాడి భద్రపరచమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించి అన్ని విషయాల్లో నీ కుటుంబంలో గొప్ప కార్యములు చేయునుగాక. ఆమేన్.